శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. స్తోత్రమంజరిలో మనం ప్రాతస్మరామి విచారం చేసుకుంటున్నాం. ప్రాతస్మరామి. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యత్స్వప్నజాగర సుషుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం న చ భూతసంఘః. మీకు ఒక విషయం బాగా అర్థమైతే మనం చేసే విచారణ అంతా బాగా మీకు అర్థమవుతుంది. ఏంటంటే, కూర్చోండి, కూర్చొని కన్నులు మూసుకోండి. ఒకసారి కన్నులు మూసుకొని మీరేమీ ఆలోచన చేయకండి, గమన కూర్చోండి.
కూర్చుంటే కళ్ళు తెరవకండి. కూర్చుంటే నీకు తెలుస్తా ఉందా లేదా? తెలుస్తా ఉందా లేదా గమనించండి. కళ్ళు మూసుకున్నారు, కండ్లతో చూచుట లేదు, కానీ బయట ఉండే తెలుస్తుందని నేను చెప్పట్లేదు. తెలివిగా ఉన్నాను అనేది తెలుస్తుందా లేదా?
తెలుస్తా ఉంది.
తెలివిగా ఉన్నాను అని తెలుస్తూ ఉందే, ఆ తెలుస్తూ ఉండేది ఎట్లా తెలుస్తూ ఉంది మీకు? ఇప్పుడు కళ్ళు తెరండి. తెలివిగా ఉన్నాను అనేది తెలుస్తుంది కదా, అది తెలివియే తెలుస్తుంది. మనస్సు ద్వారా తెలియడం ఇప్పుడు తెలుస్తుంది చూడండి. ఇప్పుడు తెలుస్తూ ఉండేది తెలివి ద్వారా, సారీ మనస్సు ద్వారా. అంటే మనస్సు ఏం చేస్తుందంటే, మనస్సు మీకు మనస్సు జడం, మనస్సు జడం. కానీ మనస్సు ఏమైందంటే ఇప్పుడు చేతనవంతమైనది. చేతనము యొక్క ప్రభావము చేత మనస్సు ఏమైంది? చేతనమైంది. మనస్సు చేతనమై మనస్సు చేసే పని మనస్సు చేస్తూ ఉంది. మనస్సు ఏం చేస్తుందంటే, మనస్సుకి ఇప్పుడు సినిమాలో ప్రొజెక్టర్ ఉంది కదా, ప్రొజెక్టర్లో నుంచి ఫిల్మ్ పోతుంది, లేదంటే మన దగ్గర మెమరీ కార్డు ఉంటుంది, మెమరీ కార్డు మనం పెడతాము. మెమరీ కార్డులో సౌండ్ ఉందా?
కార్డులో సౌండ్ లేదు. కార్డు పెడితే అది ఉంటే సౌండ్
కార్డు పెడితే ఇప్పుడు నీకు సౌండ్ వస్తుందిగా. మెమరీ కార్డు పెట్టినాం, మెమరీ కార్డు పెడితే ఆ మెమరీ కార్డులో నుంచి పాటలు వస్తున్నాయా లేదా? లేదా మనం చెప్పుకోండి ఉపన్యాసం రికార్డు చేసినాం అనుకో, అది రికార్డింగ్, అది ఆ సౌండ్ వస్తుందా లేదా?
వస్తుంది.
అది ఎక్కడి నుంచి వస్తూ ఉంది?
అర్థమవుతుందా? మెమరీ కార్డు మెమరీ కార్డుగా ఉంటే సౌండ్ వస్తుందా? సౌండ్ రాలేదు, ఏమి రాలేదు, ఊరికే అట్లా కనిపిస్తుంది, అంతే ఉంది. కానీ దాన్ని మెమరీ కార్డుని పెట్టి ఫోన్లో కానీ లేకపోతే టేప్ రికార్డులో కానీ లేదా దేంట్లో అయినా దాన్ని ప్లే అయ్యేటువంటి సౌండ్ బాక్సెస్లో పెడితే ఎట్లొస్తుంది సౌండ్? ఇప్పుడు పోనీ ఆ మెమరీ కార్డు తీసేసినాం, సౌండ్ బాక్సే ఉంది, సౌండ్ బాక్స్లో సౌండ్ పెట్టినాం, ఏమైనా సౌండ్ వస్తుందా? ఇప్పుడు సౌండ్ బాక్స్లో సౌండ్ ఈ శబ్దాలు లేవు, మెమరీ కార్డులో శబ్దాలు ఉన్నాయి కానీ బయట రావట్లా. అర్థమవుతుందా? ఇప్పుడు మెమరీ కార్డులో ఉండేటువంటి శబ్దములు బయట రాలా, కానీ ఇప్పుడేమైంది, ఆ సౌండ్ వచ్చేటువంటి దానికి అటాచ్ చేసి ఆన్ చేయాల. ఆన్ చేస్తే అంటే దానికి సప్లై, కరెంట్ సప్లై, అంటే అది పని చేసేటట్లుగా ఆ మెమరీ కార్డులో ఉండేటువంటిది యాక్టివేట్ కావాలి. యాక్టివేట్ కావాలంటే దానికి కరెంట్ సప్లై వస్తే అప్పుడేమవుతుంది, సౌండ్లు వస్తాయి. దాంట్లో ఉండే సౌండ్లు వస్తాయా, దాంట్లో లేని సౌండ్లు వస్తాయా? దానిలో ఉండే సౌండ్లు వస్తాయి, అవునా? ఇప్పుడు మనస్సు అంటే మెమరీ కార్డ్, మనస్సు అంటే మెమరీ కార్డు. మెమరీ కార్డులో మనం అన్ని రికార్డు చేసి పెట్టినాం కదా ఆల్రెడీ. దాంట్లో అతను మన దగ్గర రికార్డింగ్ చేసుకునే దానికి లేకపోతే మనం తీసుకుని వెళ్తాం. ఎక్కడ తీసుకెళ్తాం? ఆ షాప్లో తీసుకెళ్ళి, కంప్యూటర్ షాప్లోకి తీసుకెళ్ళి మన దగ్గర ఇచ్చి మనకి ఏ ఏ పాటలు కావాలనో ఏవేవి కావాలనో వాటన్నింటినీ దాంట్లో వేపించుకుంటాం కదా. ఇది అర్థమైందిగా? ఇప్పుడు మెమరీ కార్డు అంతటా మెమరీ కార్డులో నుంచి పైకి రావట్లేదు సౌండ్స్. సౌండ్ బాక్స్లో మాత్రమే, సౌండ్ బాక్స్లో మెమరీ కార్డు పెట్టకుండా సౌండ్ రావట్లేదు. ఇవి రెండు కనెక్ట్ అయితే ఆ మెమరీ కార్డులో ఉండేటువంటి శబ్దములు, సౌండ్ బాక్స్ యొక్క ప్రభావము, ఇవి రెండు ఏమైనా ఇప్పుడు కలుసుకొని కరెంట్ సప్లై వస్తే ఇప్పుడు అది సౌండ్ పైకి వచ్చిందిగా. ఇప్పుడు మనకు మనస్సు ఉందా లేదా? మనస్సు ఉందిగా. ఆ మనస్సు అనేది ఉందే, మనస్సే మెమరీ కార్డు. ఇది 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 అర్థమైందిగా? మనస్సే మెమరీ కార్డు. ఈ మనస్సు అనే మెమరీ కార్డు ఏమైందంటే దీంట్లో పెట్టినారు, ఈ మిషన్లో పెట్టినారు. ఇది మిషన్ అని
మిషన్.
మిషన్ అని తెలుసు, మిషన్ మిషన్ అని తెలిసింది.
ఈ శరీరం ఒక మిషన్.
మిషన్ లాగా చూస్తున్నామా? తెలుసు తెలుసు కానీ చూడట్లేదు. చూడడం ప్రారంభించండి. అప్పుడప్పుడు కొంతసేపన్నా చూడండి, రోజుకు ఒక 10 నిమిషాలన్నా చూడండి. ఏమని?
శరీరం వేరు అని
ఆ శరీరమును మిషన్ ఎట్లా చూసేది?
చేసే పని
శరీరం మిషను అని అనుకుంటేదా? శరీరం మిషన్ అంట స్వామి చెప్పినాడు, అట్లనే శరీరం మిషన్ అంట. ఏ మిషనా, ఏ మిషనా, మిషన్ అనేదా?
మిషన్కి ఎన్ని అంగాలు మన శరీరంలో కూడా అన్ని అంగాలు. అవి పనిచేస్తే మిషన్ పనిచేస్తుంది, ఇది పనిచేస్తే ఈ మిషన్ పనిచేస్తుంది.
దాన్ని ఇప్పుడు చూసేది ఎట్లా అని నేను అంటా ఉన్నా. దాన్ని మిషన్గా చూచుట ఎట్లు?
భగవంతుని ఈశ్వరుని స్వరూపం ఇది.
శరీరముచే చేసే పనులను గుర్తించడం ఎట్లు, వేరుగా గుర్తించడం.
ఈశ్వరుని స్వరూపం ఇది.
ఇప్పుడు శరీరంతో నడిచిపోతున్నాం కదా, శరీరం నడిచిపోతుందా లేదా? సైకిలు చక్రాలతో తిరిగిపోతుందా లేదా?
పోతాం.
సైకిల్ చక్రాలు తిరిగినట్లు తిరిగి ముందుకు పోతుంది కదా. కారు కూడా చక్రాలు తిరిగి ముందుకు పోతుంది కదా, పోతుందా లేదా? ఈ శరీరం కూడా ఇప్పుడు ఏమవుతుంది? నడుచుకొని పోతుంది కదా. ఇది కూడా దొల్లుకొని పోతుంది. ఇది ఒక మిషన్ కదా. మిషన్ ఏం చేస్తుంది అంటే చక్రాలు దొల్లితే అది ముందుకెళ్తుంది. ఈ మిషన్ ముందుకు పోయేదానికి కాళ్ళతో ఇది పోతుంది. రోబోట్స్ ఉన్నాయి కదా.
కాళ్ళు రెండు చక్రాలు, కాళ్ళు
అవును, ఇప్పుడు రోబోట్ ఉంది కదా, రోబోట్ కూడా ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఆడుకుంటా ఉంటే చిన్న బొమ్మలు ఉంటాయి చూడండి, దానికి కీ ఇచ్చేసి పెట్టినామంటే అది కాళ్ళతో నడిచిపోతుంది కదా. ఇప్పుడు ఇది కూడా అట్లే కదా నడిచిపోతుంది కదా. ఇది ఈ మిషను నడుస్తూ ఉందే అని ఏమన్నా చూడగలుగుతామా? ఆ పని చూడండి. ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు, మళ్ళీ ఇంటికి పోతున్నారు కదా, అప్పుడు చూడొచ్చుగా. దీనికోసం ఏమైనా అదే పనికి పని కట్టుకొని ఏం చేయాల్సిన పనిలా? చూడండి, ఇది మిషన్, ఇది మిషన్ అని మనం చూడాలి, గుర్తించాలి. ఇప్పుడు కూర్చొని ఉన్నాం కదా, కూర్చోండిది ఏంది?
పని చేస్తున్నాం.
మిషన్ కూర్చొని ఉంది. ఈ శరీరం అనే మిషన్ కూర్చొని ఉంది. ఈ శరీరం అనే మిషన్ కదా కూర్చొని ఉంది ఇప్పుడు ఇక్కడ. ఆ మిషన్ పనిచేస్తూ ఉంది. ఇప్పుడు కూర్చోవడం అనే పని చేస్తూ ఉంది. ఆ మిషన్లో ఆ పార్ట్స్ ఏమైనాయంటే ఇప్పుడు కూర్చొని ఉన్నాయి. అన్నం తింటా ఉందని అనుకోండి, అన్నం తింటా ఉంది. ఆ మిషన్కి ఇప్పుడు ఏమవుతుంది? నోట్లో ఈ చెయ్యి అనేటువంటిది కలిపి దాన్ని ఎత్తుకొని నోట్లో పెడితే ఆ నోరు ఏం చేస్తుంది? నోరు నమలుతా ఉంది. నోరు నమలుతా ఉందా? మళ్ళీ నాలుక రుచి చూస్తూ ఉందా?
చూస్తా ఉందా? మింగుతా ఉందా? అంతవరకు అన్నా చూడొచ్చు కదా మిషన్ పనిచేస్తున్నది. లోపల పోయిన తర్వాత ఏం పనిచేస్తుందో మనకు వద్దులే,
మింగేంత వరకు చూడొచ్చు.
చూడొచ్చు కదా. ఇప్పుడు చేత్తో కలుపుతూ ఉంది ఈ మిషను, ఈ చేత్తో ఎత్తుకొని నోట్లో పెట్టుకునింది, ఈ నోరు నమలుతున్నది, ఈ నాలుక రుచి చూస్తున్నది, ఇది మింగుచున్నది. అర్థమవుతుందా? ఇది మిషన్ చేస్తా ఉందా లేదా ఎవరు చేస్తున్నారు? మిషన్ చేస్తున్నది. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. చెప్తున్నామా లేదా శ్లోకము? భోజనానికి ముందు చెప్తున్నాం కదా. ఇదే అక్కడేం చెప్తున్నాం తెలిసిన, ఈ శరీరము కలిపేటట్లుగా, చేత్తో అన్నం కలిపేటట్లుగా వెనకాల చైతన్యం వలన చేయి కలుపుతా ఉంది. చైతన్యం వలన ఆ చెయ్యి ఎత్తి నోట్లో పెట్టుకునింది. ఆ చైతన్యం వలన నోరు నమలుతా ఉంది. ఆ చైతన్యం వలన నాలుక రుచి చూసింది. ఆ చైతన్యం వలన నాలుక నోట్లో నుంచి మింగింది.
ఆ చైతన్యం లేకుంటే మిషన్ లేదు.
చైతన్యం లేకపోతే అనే మాట అనద్దు.
ఆ చైతన్యం పనిచేయకుంటే
చైతన్యము లేకపోతే, పని చెయ్యకపోతే అనే మాటను కూడా నువ్వు అనేదానికి లేదు. ఆ మాటను కూడా అనేదానికి లేదు. ఎందుకంటే ఈ రూము ఈరోజు ఉండొచ్చు, ఒక 50 సంవత్సరాలకు పూర్వం, 100 సంవత్సరాలకు పూర్వము ఇది వేరే విధంగా ఉండి ఉండిండొచ్చు.
చైతన్యం ఎప్పుడు
అర్థమవుతుందా? ఇది 100 సంవత్సరాలకు ముందు ఎట్లుండిందో తెలియదు మనకి, ఇంకొక 100 సంవత్సరాల తర్వాత ఇంకెట్లుంటుందో అది తెలియదు మనకి. కానీ ఈ ఖాళీ ప్రదేశం మాత్రం ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఇది ఉంటుంది. అది లేకుండా పోదు కదా, ఖాళీ ప్రదేశం లేకుండా పోదు కదా. నువ్వు ఇవి మారుతాయి కానీ అది మారదు. అలాగే ఆ చైతన్యం అనేది మారదు. చైతన్యం లేకుండా పోతుందనే మాట కూడా అనేదానికి లేదు.
చైతన్యం లేదంటే ఇంకా ప్రాణం లేదని అని అర్థం.
నువ్వు ప్రాణం ఉండినా ప్రాణం లేకపోయినా చైతన్యం ఉంది. నువ్వు ప్రాణం ఉండినా ప్రాణం లేకపోయినా చైతన్యం ఉంది.
చైతన్యమే ప్రకృతి.
చైతన్యం ప్రకృతి కాదు. ఇదంతా ఇప్పుడు నీకు అందుకే కళ్ళు మూసుకొని చూడమని చెప్తేనే అది తెలివి, తెలివి ఉంది చూడండి. ఆ తెలివి, తెలివి నేను తెలుసుకుంటున్నాను, నువ్వు మనస్సు అని అన్నారు దాన్ని. అందుకే నేనేం చేశానంటే రెండు మనస్సులు చెప్పిన, శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సు అని చెప్పాను. ప్రతి దాంట్లో నేను ఏం చేయాలంటే ఇది ముందు పెట్టుకోవాలి, రెండు, శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సు.
చైతన్యం ఉంటే కదా స్వామి ఇవన్నీ కదలుతాయి.
చైతన్యం ఉంటే అని మళ్ళా ప్రశ్న అంటారు ఏంటి? బయట ఒక కుర్చీ వేయండి స్వామికి.
చైతన్యం వల్లనే కదా ఇవంతా కదలుతా ఉన్నాయి.
చైతన్యము ఉంటే అనే ప్రశ్న వద్దు అని అంట. చైతన్యం ఉంటే అంటే ఇప్పుడు మీరు డౌట్ పడుతున్నట్లుంది కదా.
చైతన్యం ఉంటే అంటే చైతన్యం వల్ల ఇవన్నీ కదలుతా ఉన్నాయి కదా అని శరీరం చైతన్యం.
కాదు, చైతన్యం వలన కాదు, చైతన్యాశ్రయమై. చైతన్యము వలన చైతన్యాశ్రయము. నేను చెప్పేటువంటిది ఎట్లుంటుందంటే ఆ పదానికి అర్థాలు మారిపోతాయి. చైతన్యము వలన జరిగింది అన్నామనుకోండి, చైతన్యం వలన జరిగింది అన్నామని అనుకోండి, చెయ్యితో కలిపినవే, చేత్తో కలిపింది, చైతన్యము నిన్ను చేతికి చెప్పి కలపమని చెప్పిందా?
చైతన్యం చెప్పాల, చైతన్యము దీంట్లో
అందుకే చైతన్యము వలన అని అన్నారు కదా, అది తప్పైందిగా, అది తప్పైంది.
వలన
అందుకే చైతన్యాశ్రయము అని అంటున్నా నేను. నేను మాట్లాడే మాటలో అవి అందుకుంటాయి. అందుకని మీరు చెప్పేటువంటి దాన్ని నేనేం చేస్తానంటే, చైతన్యం ఉంటే అంటారు మీరు. అరే చైతన్యం లేకుండా ఎక్కడ పోతుంది?
ఎప్పుడూ ఉండేది.
ఆ చైతన్యం ఉంది, అది చైతన్యం ఉంది. చైతన్యం ఉంటే అని అంటున్నాం చూడండి, అది తప్పుడు మాట. ఆ మాట కూడా అనకూడదు, ఆ మాట కూడా మనం అనకూడదు. ఎందుకంటే చైతన్యం ఉంటే అని అన్నామని అనుకోండి, అదేమిటి? అజ్ఞానం. అది అజ్ఞానం. అది మన యొక్క అజ్ఞాన తత్వాన్ని స్పష్టంగా ఎత్తి బయటేస్తుంది. కాబట్టి ఆ మాటే అనకూడదు. చైతన్యం అనేటువంటిది ఎప్పుడూ ఉంది, ఎప్పుడూ ఉంది. కాకపోతే ఈ చెయ్యి ఉంది కదా, ఈ చెయ్యి అంటే చెయ్యి కలపమన్ను, చైతన్యం లేదా? ఉంది, కానీ కలుపుతా ఉందా? కలపలేదు. ఎందుకు కలపలేదు? మధ్యలో నేను అదే చెప్పినాను కదా, మెమరీ కార్డులో పాటలు ఉన్నాయి, ఇదే పాడమన్ను,
పాడు
పాడలేదు.
అట్లాగే చేతికి కలిపే సామర్థ్యం ఉంది, కానీ కలుపుతుందా? కలపలేదు.
మనస్సు దానికి చెప్పలేదు.
ఆటికిరా అంటే మధ్యలో ఒకటి ఉంది, మధ్యలో ఉందే, మధ్యలో ఉండేది ఏమిటి? ఇప్పుడు నేను అన్నము తినాలి అనిపించేది ఒకదానికి అనిపిస్తుంది, ఒకదానికి అనిపించింది, ఒకదానికి అనిపించింది కాబట్టి వీడు అన్నము తినాలని వీడు భోజనం దగ్గరికి వెళ్ళాడు. అవునా? అక్కడ తినాలనిపించింది ఎవరికి? మనస్సుకు తినాలనిపించదు,
శరీరం
శరీరానికి కూడా తినాలనిపించదు,
ఆకలి అయితే తినాలి.
తెలివికి కూడా. తెలివికి ఎందుకు తినాలనిపిస్తుంది? తెలివికి తినాలనిపించదు,
శరీరానికి.
ప్రాణమునకు తినాలనిపిస్తుంది.
కరెక్ట్, నిన్నే చెప్పినారు.
కరెక్టా? అమ్మయ్యా. ప్రాణానికి ఆకలి అవుతుంది, దప్పిక కూడా ప్రాణానికి అవుతుంది. ఆకలి అయ్యేది ప్రాణానికి,
70
దప్పయ్యేది కూడా ప్రాణానికి. ఆకలి దప్పులు ప్రాణధర్మములు. ఆకలి అయ్యింది ప్రాణానికి అయ్యింది, ప్రాణానికి ఆకలి అయ్యింది కాబట్టి ఇప్పుడు తినాలని ప్రాణము మెసేజ్ పంపించింది. ఎవరికి? మనస్సుకి. ప్రాణం నుంచి మనస్సుకు వచ్చింది. మనస్సు ఏమైపోతుంది అంటే నీరసం అయిపోతుంది. మీరు ఆకలి అయినప్పుడు గమనించుకొని చూడండి, చూద్దరు, మనసు ఏమైపోతుంది? ఏం పని చేయలేం, ఏం పని చేయలేకుండా అయిపోతాం. ఎందుకు పని చేయలేకుండా అయిపోతున్నాం? దాంట్లో లేదు, అక్కడ సత్వ తగ్గిపోతూ ఉంది. అప్పుడేం చేయాలా? దానికి వేయాల. ఇప్పుడు చైతన్యం అనేది ఎప్పుడు ఉంది. ఈ మిషన్ పనిచేస్తూ ఉంది. ఈ మిషన్లో ఈ మనస్సు అనే మెమరీ కార్డు ఉంది. ఈ మనస్సు అనే మెమరీ కార్డు ఇప్పుడు ఏం చేస్తూ ఉందంటే చూడండి, మనం ఫస్ట్లో మెమరీ కార్డు తీసి పెట్టుకున్నాం కదా, ఆ మెమరీ కార్డులో పాటలు ఉన్నాయా? ఫస్ట్లో లేవు కదా. అట్లాగే మనము ఒరిజినల్గా అయితే ఫ్రెష్ మైండ్ అని అనుకోండి, చిన్న పిల్లవాడుకు పుట్టాడు తీసుకోండి, అంతవరకు తీసుకోండి, మళ్ళీ మిగతా మళ్ళీ దాని గురించి మళ్ళీ వేరే ప్రశ్నలు వస్తే మళ్ళీ వాటి గురించి చూసుకుందాం. ఇప్పుడు ఫ్రెష్ మైండ్ అంటే ఫ్రెష్ మెమరీ కార్డు వచ్చింది. మెమరీ కార్డు ఎట్లుంది? ఫ్రెష్గా ఉంది. అంటే మనస్సు ఫ్రెష్గా ఉంది. వాడికి ఏం తెలుసు? ఏం తెలుదు. అందుకని వాడు సహజంగా ఉంటాడు.
చిన్న బిడ్డ సహజంగా ఉంటుంది, ఏమన్నా తెలుసా?
ఏం తెలియదు.
ఏమీ తెలియదు. కానీ వాడిలో శరీరం అంతా కదలికలు, చూచుట అవన్నీ ఉన్నాయి లేదా? అవన్నీ ఉన్నాయి. క్రమంగా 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 మనస్సును మనం ఏం చేస్తామంటే చొప్పిస్తా వస్తాం వాడికి. వాడికి పేరుందా?
లేదు.
పేరు పెడతాం. పేరు పెట్టి వాడిని పేరుతో పిలవడం ప్రారంభిస్తాం.
మెమరీ కార్డులో ఒక ఇది పంపించాం, పేరు అనేది రికార్డ్ చేస్తాం.
ఇప్పుడు వాడికి మొట్టమొదట్లో అమ్మ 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 గుర్తిస్తాడు కదా వాడు అమ్మని. అమ్మను గుర్తించిన వెంటనే అమ్మను చూస్తానే నవ్వుతాడు. మళ్ళా మొట్టమొదట అమ్మను చూస్తేనే నవ్వుతాడు. ఎందుకు అమ్మను చూస్తే నవ్వేది?
అమ్మ పాలిస్తుంది, ఆహారం ప్రాణానికి పాలిస్తుంది.
చూడండి అక్కడ ఇప్పుడు వాడికి కావాల్సింది అమ్మిస్తా ఉంది, అంటే కావాల్సింది ఉంది కదా, వాడికి ఎందుకు కావాలా? దాన్ని ఇప్పుడు మళ్ళీ అడిగినామంటే వాడికి కావాలి అని అనిపించింది కదా. ఏంది? ఆహారం కావాల. వాడి స్థాయిలో వాడికి ఏదో ఆహారం అవసరం, వాడికి ఆహారం అవసరం అనేటువంటిది గుర్తించినాడు కదా ఇప్పుడు వాడు. అంటే వాడికి ఇప్పుడు ఆహారం ఎందుకు అయ్యింది అని అంటే దానికి మళ్ళా పూర్వ సంస్కారాలు వస్తాయి, అంటే పూర్వజన్మ అనేటువంటిది వస్తుంది. సరే, దాని గురించి మళ్ళీ వస్తాం, ఇప్పుడు దాని ప్రస్తావనకు పోవట్లేదు. ఇప్పుడు ఇక్కడ వీడికి కావాల్సిన దాన్ని తల్లి ఇచ్చింది కాబట్టి తల్లిని బాగా
గుర్తుపడతాడు.
గుర్తుపడతాడు. అంటే మనస్సు ఇప్పుడే స్టార్ట్ అయింది. మనసు స్టార్ట్ అయ్యి గుర్తించుట చేస్తూ ఉంది. తర్వాత వాడి పేరు ఏదో పెడతాం, అళదళ అనేది. వాడి పేరు ఏది? రాము రాము అంటాడు. అంటే వాడు ఏందో రాము రాము అంటే ఏందో వాడికి తెలీదు. తెలుసా వాడికి అన్నా? ఇట్లా ఉంటాడు వాడు. నువ్వేరా రాము, నువ్వేరా రాము, చిన్ని కన్నా చిట్టి కన్నా అని అంటే వాడు అట్లే ఉంటాడు గమ్మున.
ఇలా కాళ్ళు చేతులు చూపిస్తాడు. నువ్వే అంటే కాళ్ళు చేతులు చూపిస్తాడు.
ఇదిలిస్తాడు. ఇప్పుడు వాడు అట్లా పెరుగుతాడు. ఒక 5 సంవత్సరాలు అయింది వయస్సు. 5 సంవత్సరాలు అయిన తర్వాత ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది. ఇంటి ముందర కూర్చున్నాడు. కూర్చొని ఉంటాడు. కూర్చొని పెడితే కూర్చుంటాడు కదా. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, రే ఆవును తీసుకొని వచ్చి ముందర కట్టేయి పాలు పిండాలని అంటది. వీడికి అర్థమవుతుందా? 4 ఏళ్ళ పిల్లోనికి 5 ఏళ్ళ పిల్లోనికి అర్థమవుతుందా? ఏందో మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు, ఏందో శబ్దం వస్తుంది, ఏందో అర్థం కాదు వాడికి.
మనకైతే అర్థమవుతుంది. ఇప్పుడు ఆమె ఏం చెప్పింది? పాలు పిండాలి, ఆవును తెచ్చి కట్టే అని అన్నారా?
ఆవు
అన్నారు. అప్పుడు వేరే వాడు ఏం చేస్తాడు? ఒకడు ఆవును తీసుకొని వచ్చి ఆడ కట్టేస్తాడు, దూడను విడిచిపెడతారు. ఇప్పుడు ఈమెం చేస్తుంది తెలుసా? ఈమె ఒక పాత్ర ఎత్తుకొని పోతుంది, ఆ దూడను లాగి పాలు పిండుతుంది. పిండుతుందా? వీడు ఏం చేస్తుంటాడు?
చూస్తా ఉంటాడు.
ఇట్లా చూస్తూ ఉంటాడు. అవునా? ఈ శబ్దం వినిపిస్తాను చూడు, ఈ శబ్దం వినిపిస్తుంది కదా, ఏమని వినిపించింది? ఆవును విడిచిపెట్టరా, ఆవును తీసుకొని కట్టారా, పాలు పిండాలని అనింది కదా. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కంటిన్యూగా అంటుంటే వింటున్నాడు, ఆవును తీసుకొని కట్టాను అంటే ఇది ఆవు అని గుర్తిస్తున్నాడుగా. గుర్తిస్తున్నాడా లేదా వాడు? అంటే ఆవు అని అన్నప్పుడు ఈ ఆవును తీసుకొచ్చి కట్టేస్తున్నారు. ఓహో అంటే ఇది ఆవు అన్నమాట అని వీడి మైండ్లో చూడండి ఒక రికార్డ్ అవుతుందా లేదా? మళ్ళీ మళ్ళీ ఏమవుతుంది? పాలు పిండుట, పాలు పిండుట, పాలు తీసుకొని వస్తుంది, పాలు పిండుతుంది. ఎవరు వేరే వాడు వచ్చి అడుగుతాడు, అమ్మా పాలు పిండినారా? ఇప్పుడే పిండుతున్నానయ్యా. ఏదో వచ్చిందా? పాలు పిండింది. ఓహో పిండుట అంటే ఇది. వీడికి అర్థమవుతుందా? ఒకటొకటి అర్థమవుతుంది. తీసుకొని వచ్చి పాలు తీసుకొని వచ్చి తాగరా నైనా పాలు తాగు, ఒక బాటిల్లోనో గ్లాసులోనో పోసిస్తే ఓహో ఇది పాలు అంటే వాడికి తెలియకుండానే మనం ఏం చేస్తున్నాం?
ఒక్కొక్కటి నేర్పిస్తుంది.
వాడికి ఒకటొకటే ఒకటొకటే ఆ మైండ్లో, ఆ మెమరీ కార్డులో శుద్ధమైనటువంటి మనస్సులో వీటన్నింటిని ఏం చేస్తున్నాం? చూస్తుంటే వాడు రికార్డ్ చేస్తున్నాడు. రికార్డ్ అవుతున్నాయి లేదా? ఇప్పుడు ఇక్కడ అన్నీ ఇట్లా రికార్డ్ చేసినామా లేదా? అన్నీ రికార్డ్ చేసినామండి. వాడు పెరిగి ఒకటో క్లాసుకు పోతాడండి. ఈ దాన్ని ఏమంటారు, యూకేజీ ఎల్కేజీ ఇవి ఉంటాయి చూడండి. ముందు యూకేజీ, యూకేజీకి పోతాడు. యూకేజీలో వేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆడ మగ తేడా ఏమన్నా ఉంటుంది? అప్పుడు
డిఫరెంట్గానే కూర్చుంటాడు, విడిగానే కూర్చుంటాడు.
విడిగా కూర్చొని పెట్టినా ఆ ఫీల్ లేదు, ఆ ఫీల్ లేదు.
వాళ్ళకి తెలియదు, ఫీల్ లేదు.
వీళ్ళు ఏం చేస్తారంటే ఒకరి మీద ఒకరు చెయ్యి వేసుకొని మాట్లాడుకుంటూ హ్యాపీగా పోతుంటారు. వాళ్ళు మాట్లాడుకునేది కూడా అట్లే ఉంటారు. ఏదన్నా తినాలంటే కూడా చిన్న గింజలో బఠానాలో ఏంటో తెచ్చుకో ఉంటారు అని అనుకోండి, లేదా ఇంట్లో నుంచి ఒక బాక్స్లో ఏదో వేసి పంపించింటారు. వీడు ఎత్తుకొని వాడి బాక్స్ వీడు తినేస్తాడు, వీడి బాక్స్ వాడు తింటాడు.
వాళ్ళకి ఆ తారతమ్యాలు అనేటువంటివి లేవు.
లేదు, ఉండవు.
తినేటప్పుడు ఎత్తుకుంటే కూడా దీన్ని వేరే వాడికి ఇస్తారు, వాడిని వీడు తింటాడు, ఏమైనా వేరే భేదం లేదు. ఇంటి దగ్గర అమ్మాయిని చెప్తా తెలిసిన, రేయ్ దీన్ని వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు, వేరే దాన్ని వేరే వాళ్ళని నువ్వు తినొద్దు, అంటే దీన్ని నువ్వే తినల్లా.
లేదు.
వచ్చిందా లేదా? చాక్లెట్ ఇస్తారు, వీడికి చాక్లెట్ అంటే కొద్దిగా బాగుంటుంది కదా, టేస్ట్ తెలుస్తుంది. అందుకని ఇప్పుడు వీడు ఏం చేస్తాడంటే చాక్లెట్ కనిపిస్తే చాలు కావాలని అడుగుతాడు, ఇస్తే తీసుకునేస్తాడు. వాడు ఒకవేళ ఇవ్వకపోయినా కూడా పోయి తీసుకుంటారు. ఒకసారి ఏమైందంటే ఒక అమ్మాయి ఒక 15 సంవత్సరాలు 14 సంవత్సరాల పాప అని అనుకోండి, పక్క వాళ్ళు ఉండే ఇల్లు వాళ్ళ ఇంటి పక్కలోనే ఇంకొక ఇల్లు ఉంది. ఈ ఇంట్లో ఉండేవాళ్ళు ఆ ఇంట్లో ఉండేవాళ్ళు రిలేషన్స్ ఏం కాదు కానీ చాలా దగ్గర బాగా క్లోజ్ ఉన్నారు. సరే, ఈ అమ్మాయి పక్కింట్లోకి వెళ్ళింది. పక్కింట్లో స్వీట్స్ ఎంతో చేసి ఉండారు. వీళ్ళు ఏం చెప్తారంటే ఏవి బయట తినకూడదు, వేరే వాళ్ళ ఇంట్లో ఏం తినకూడదు అని వీడు చెప్పింటారు. సరే, ఈ అమ్మాయి ఆ ఇంట్లోకి పోయింది. పోతే వాళ్ళు అక్కడ స్వీట్స్ పెట్టుండారు. స్వీట్ తిను తిను పాపా అనింది ఆడుండే అమ్మాయి. వాళ్ళు ఈ పాప ఏం చేసింది, టకటక ఎత్తుకొని తినేసింది.
రెండు మూడు తినేస్తాం.
తింటా ఉంది, నోట్లో పెట్టుకునింది, టక్కని వాళ్ళ అమ్మ వచ్చింది.